ఒకసారి ఈ ఆకును బాగా పరిశీలించండి, బాగా చూడండి. ఈ ఆకు అనేది మా ఏరియాలో ఇప్పటికి ఇరవై సంవత్సరాలకు గాను ఒకే ప్రదేశంలో ఈ తీగ అనేది మొలవటం అనేది జరిగింది. దీనివల్ల ప్రయోజనం అనేది మా పూర్వీకి మా పూర్వీకులదా తెలుసు, మాకు తెలియదు. కారణం ఏమంటే ఆ విద్యను మాకు పట్టించలేదు మా పూర్వీకులు. ఒకవేళ మీకు ఏదైనా తెలుసుంటే మాకు తెలియజేయండి. చూడండి, దీంట్లో మూడు కాయలు, ఒక కాయే ఉంది. దీంట్లోనే ఇంకొక రెండు కాయలు కూడా వస్తాయి. ఈ విధంగా కాయలు సైడల్లో మొలుస్తాయి. ఆ వచ్చే అది అనేది అతి భయంకరమైన వ్యాధులకి మా పూర్వీకులు ఉపయోగించేవారు వ్యాధులకి. కానీ మాకు ఆ విద్యను మాకు పట్టించలేదు. కారణం మేము అప్పట్లో పసితనంలో ఉండేదాన్ని ఉండేవాళ్ళం. మీకు ఏదన్నా తెలుసుంటే మాకు మాకు వెంటనే తెలియజేయండి. ఒకవేళ మీకు అవసరమై ఉన్నా కూడా ఈ ఆకు గురించి మీరు మా కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము ఈ ఆకుని మీకు, ఈ తీగని మీకు తీసుకుని వచ్చి ఇస్తాము. బాగా పరిశీలించండి ఈ ఆకుని, ఈ ఆకుని ఈ తీగని. దీని పేరు కూడా మాకు తెలియదు, మా పూర్వీకులదా తెలుసు. కానీ ఇది చూడడానికి అట్లా ఉండొచ్చు, పనికిరాని ఆకు కానీ అతి పవిత్రమైన మూలిక ఇది. బాగా చూడండి. సరే, కుప్పంటాకు ఇది. కుప్పంటాకు ప్రయోజనాలు అనేది మొన్న ఒక ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం. అదేవిధంగా ఈ వీడియోలో మనము కుప్పంటి ఆకు కషాయం అనేది తాగటం వల్ల ప్రయోజనం అనేది లాస్ట్ వీడియోలో మనం తెలుసుకున్నాం. ఆ కుప్పంటాకు కషాయాన్ని ఏ విధంగా వాడతానో మీకు డైరెక్ట్గా చేసి ఈరోజు వీడియోలో పెడతాను. సరే, కుప్పంటాకును ఈ విధంగా ఆకులు వరకే దుసుకోవాలి. చూడండి నేను ఏ విధంగా దుసుకుంటున్నాను. ఈ మధ్యలో ఉండేటి వాటిని దుసుకోకూడదు. బాగా పరిశీలించండి. ఆకు వరకే నేను దుసుకోవటం అనేది జరుగుతూ ఉంది. ఎంత ఎక్కువ దుసుకుంటే అంత మంచిది. దీనివల్ల మన ఆరోగ్యానికి మంచిదే కానీ చెడు అనేది ఉండదు. ఈ కుప్పంటాకు గురించి ప్రయోజనాలు అనేది ఇంతకుముందు వీడియోలో ఒక నెలకు ముందుగా మీకు అందరికీ తెలియజేసిన. ఈరోజు వీడియోలో కుప్పంటాకును ఏ విధంగా పసురు దంచుకొని తాగేది అనేది ఈరోజు ఈ వీడియోలో మనం చూద్దాం.
ఈ విధంగా కుప్పంటాకును ఒక రాయి మీద అయినా సరే లేదా ఒక రోట్లన్నా వేసి బాగా ఈ విధంగా దంచుకోవాలి. చూడండి ఏ విధంగా దంచుతున్నాను, ఇది ముఖ్యం. ఈ విధంగా దంచుకోవాలి బాగా. దంచుకున్న తర్వాత చూడండి, ఇది జీలకర్ర, బాగా పరిశీలించండి. ఇది జీలకర్ర. ఈ జీలకర్రని కూడా తనిగా మనం ఒక బండ మీద పక్కకు పోసి ఒక చూర్ణం చేసుకోవాలి. చూర్ణం చేసుకొని ఏం చేస్తానో చూడండి. మామూలుగా వేయాల్సింది నల్ల జీలకర్ర, చిన్న పిల్లకాయలకి వేయాల్సింది. కానీ నాకు నల్ల జీలకర్ర అందుబాటులో దొరకలేదు కాబట్టి మామూలుగా మామూలు జీలకర్రే వేసుకొని చేసుకుంటున్నా. మామూలుగా చిన్న పిల్లకాయలకి నల్ల జీలకర్ర వేయకూడదు, పెద్దోళ్ళ ఊరికే నల్ల జీలకర్ర వాడాల్సింది. జీలకర్ర దంచుతూ ఉంటేనే ఎంత గమగమని వాసన వస్తుందో చూడండి. ఆఫ్ చేయనవా? ఆఫ్ చేయరా? ఈ విధంగా జీలకర్రని బాగా నున్నగా దంచుకోవాలి. మామూలుగా పెద్దోళ్ళు అయితే నల్ల జీలకర్ర వాడాలి. నాకు నల్ల జీలకర్ర అందుబాటులో దొరకలేదు కాబట్టి మామూలుగా మన సాంబార్లో ఉపయోగించే తెల్ల జీలకర్రని వాడుతున్నాను. నెక్స్ట్ ఈ కుప్పంటాకు మనం దంచుకున్నాం కదా, దాన్ని దీంట్లో ఎంతవరకు పసుపు వస్తుందో చూసుకుందాం. చూడండి పసుపు ఏ విధంగా వస్తున్నదో.
ఈ పసరు అనేది మనకి ముఖ్యం. ఈ పసరులో నీళ్లు కానీ ఏది కానీ కలబేయకూడదు. కొద్దిగా కష్టంతో కూడుకున్న పనే, కానీ చేసుకోవాలి ఓపికగా. ఈ ఇప్పుడు కుప్పంటాకు పసరులో ఈ జీలకర్ర వేసి కలేస్తుండ చాలు, అంత మాత్రం జీలకర్ర. దీన్ని ఏం చేస్తానో చూడండి. మీ ముందరనే దీన్ని నేను తాగటం అనేది జరుగుతూ ఉంది. ఈ కస ఈ పసురు తాగటం వలన గిస కానీ ఆయాసం కానీ ఇతర వ్యాధులు అనేది ఉన్నా కానీ నయం కావటం అనేది లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం. కాబట్టి ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మరొక ఎపిసోడ్లో మనందరం ఒకటవుదాం. నమస్కారం.